హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు మార్నింగ్ అయితే నేను ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వతో, దాంతో వడలైతే చేస్తున్నాను. ఆల్రెడీ అయితే ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. మీకు ఒకవేళ చూడాలి అని అనుకుంటే నా షార్ట్ వీడియో కింద ఉంటుంది, ఒకసారి అయితే మీరు చెక్అవుట్ చేయొచ్చు. సో ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే నేను ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి చేసుకుంటున్నాను. ఇది సండే vlog అనమాట. సండే రోజు ఇంకా నాన్ వెజ్ అయితే ఉంటుంది కదా. మా బుడ్డిగాడు ఒక 2-3 రోజుల నుంచి అమ్మ బిర్యానీ చేయి బిర్యానీ చేయి అని అడుగుతున్నాడు. అందుకని నేను ఈరోజు అయితే కుక్కర్లోనే ఈజీగా 10-10 నిమిషాల్లో అండి ఈజీగా మనము బిర్యానీ చేసుకోవచ్చు అనమాట. ఎలా ఏంటి అనేది ఆ వీడియో అయితే నేను చూపిస్తానండి. సో అదైతే మిస్ చేయకుండా అయితే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఆ రోజైతే మా ఆయన సండే రోజు నార్మల్గా అయితే మేము 300 గ్రామ్స్ 400 గ్రామ్స్ అలాగా తెచ్చుకుంటాము, ఎక్కువైతే తిన్నారనమాట. అందుకనేసి ఇంకా అందులో సండేలో ఒక్కరోజే ఇంకా మటన్ తెచ్చుకుంటాము. ఇంకా వారంలో ఎప్పుడో ఒకసారి అన్నట్లుగా చికెన్ తెచ్చుకుంటాము. సో ఇంకా 600 గ్రామ్స్ అలా తెస్తే 300 గ్రామ్స్ బిర్యానీ చేసి 300 గ్రామ్స్ అయితే కర్రీ చేశాను. నైట్కి మళ్ళీ కావాలి కదండి బిర్యానీ అయితే కొంచెం వరకు, అంటే మధ్యాహ్నం సరిపడా అంతా చేసేసి ఇంకా నైట్కి అయితే కర్రీ చేసేసి చపాతీ అయితే చేసుకున్నాను. సో ఎలాగ చేసుకోవాలనేది పూర్తిగా అయితే చూడండి. ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకైతే కొంచెం చిన్నగా ఈజీగా మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా కంగారు పడకుండా ఈజీగా సింపుల్గా మనము బిర్యానీ అయితే ఈజీగా చేసుకోవచ్చండి. అంత బాగుంటుంది, టేస్టీగా సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదండి, మీరు ట్రై చేసి మీరే నాకు కామెంట్ పెట్టచ్చు. సో అంత బాగుంటుంది. సో నేను మటన్ కాబట్టి కొంచెం ఉడకబెట్టాలి, చికెన్ అయితే డైరెక్ట్గా వేసేదాన్ని. అయితే ఇంకా మటన్ తొందరగా ఉడకదు కాబట్టి దీంట్లోకి ఉప్పు కొంచెంగా పసుపు వేసేసి అలాగే చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసేసుకొని ఒక 3-4 విజిల్లు, అంటే కూర కొంచెం 80% ఉడికేటట్లుగా అలాగే ఉడికిచ్చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో నేను నిన్న వీడియో చెప్పాను కదండి మా అక్కకి జరిగినటువంటి ఇన్సిడెంట్ గురించి, అంటే డెలివరీలో ఎలా జరిగింది అనేది. సో ఈరోజు అయితే కంటిన్యూ చేస్తున్నాను. ప్లీజ్ అండి, దయచేసి మీ ఇంట్లో ఎవరైనా కానీ ప్రెగ్నెంట్ వాళ్ళు ఉంటే ఈ వీడియోని మర్చిపోకుండా వాళ్ళకైతే షేర్ చేయండి. వాళ్ళని భయపెట్టాలని కాదు కానీ ముందు జాగ్రత్త కోసం నేను చెప్తున్నాను. మా ఇంట్లో జరిగినటువంటి సంఘటన అసలు ఎవ్వరికీ అలా జరగలేదండి. ఫస్ట్ టైము మా పెద్దక్కకి అలా జరిగింది. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా అక్కకైతే ఇంకా యూరిన్ రాకుండా ఉంటే ఇంకా మా రెండో అక్క డాక్టర్కి కలిసిందనమాట. ఏంటి సార్ ఇంతవరకైనా మాకు ఇలాగా యూరిన్ రావడం లేదు, ఏంటి మీరు పట్టించుకోవడం లేదు, ఆమె యూరిన్ రావట్లేదని ఏడుస్తుంది అనేసి అని అంటే అప్పటికప్పుడు ఇంకా టెస్టులు అయితే చేశారు అక్కకి. టెస్టులు చేస్తేనేమో దాంట్లో తెలిసిన విషయం ఏంటంటే ఇలాగా ఆమెకి కిడ్నీ ప్రాబ్లం ఉంది అనేసి అన్నారు. సో మా కర్నూలులో బాగా కొంచెం మంచిగా ఫేమస్ ఉన్న హాస్పిటల్ వచ్చేసి కిమ్స్ హాస్పిటల్ అండి. సో అక్కడికి తీసుకెళ్ళండి అనేసి అన్నారు. సరే అనేసి ఇంకా మేము చెప్పాను కదా మేము జర్నీలో ఉన్నాము. ఇంకా మా రెండో అక్కనే అనమాట అప్పుడు చూసుకుంటున్నదంతా కూడా. సో మా అక్కని ఇంకా అప్పటికప్పుడు అంబులెన్స్ని పెట్టేసి, అంబులెన్స్ కూడా రాలేదండి, చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. హాస్పిటల్ వాళ్ళ నిర్లక్ష్యం అలాగుందనమాట. సో చిన్న చితక హాస్పిటల్కి అయితే దయచేసి వెళ్ళొద్దండి, ప్రాణాల మీద తెచ్చుకున్న వాళ్ళమైతాము. ఎంత స్ట్రగుల్ పడ్డాము అనేది మాకు తెలుసండి. అందుకనే మీకు ఆ బాధ రాకూడదని నేను ముందు జాగ్రత్త కోసం మీకు చెప్తున్నాను. అయితే ఇంకా ఒక 20 మినిట్స్ వరకు అంబులెన్స్ ఇక్కడ వస్తుంది, అక్కడ వస్తుంది, ఉండండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి అని అలా చాలాసేపు వెయిట్ చేశారు. సో మేము కిమ్స్ హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన వెంటనే ఆ రిపోర్ట్స్ అయితే చూపించారనమాట. చూపిస్తేనేమో డాక్టర్లు అన్నారు 2 కిడ్నీలు అయితే ఫెయిల్ అయిపోయాయి, బ్రతకడం చాలా కష్టము అనేసి అన్నారు. డాక్టర్లు అయితే అంటే నార్మల్గా అయితే ఆ మాట అయితే అన్నారు. సో ఆమెకి లివర్ కూడా ఫెయిల్ అయిపోయిందని, కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి, ఇంకా అంటే బాగా ఇదైపోయింది అనేసి చెప్పినారనమాట. అసలు 20% అండి, 100%లో 20% మాత్రమే డాక్టర్స్ చెప్పినారంటే మేము మా ప్రయత్నం మేము చేస్తాము అనేసి అన్నారు. ఇంకా వద్దులేండి ఆ విషయం తెలిసి మా ఇంట్లో వాళ్ళది ఇంకా ఏడుపులు ఆగడం లేదు, ఒక్కరిది ఒకరు అసలు. ఇంకా అందరూ బంధువులకంతా తెలిసిందనమాట. తెలిసిన తర్వాతకి ఇంకా ఎవరో ఒకరు హాస్పిటల్కి ఎట్లా రావడము, మా అమ్మ అయితే ఇంకా ఆ టైంలో బాగా ఇదైపోయిందండి. ఇంకా మా అక్క ఎప్పుడు హెల్తీగా ఉండేది, ఏ ప్రాబ్లం లేదు, అంత మంచిగా ఉన్న ఆవిడ సడన్గా ఇలా కిడ్నీలు ఫెయిల్ అవ్వడం ఏంటనేది మా అమ్మ అసలు ఇంకా జీర్ణించుకోలేకపోయింది. సో <clears throat> మొత్తానికైతే మేము ఈవినింగ్ కల్లా అయితే కర్నూలుకైతే చేరుకున్నాము. మా మామ అయితే ఇంకా మమ్మల్ని వదిలిపెట్టేసి ఇంకా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయారు. డాక్టర్స్ అయితే ఇంకా అక్కనైతే ఐసీలో పెట్టారండి. దాదాపుగా మా అక్కని 15 డేస్ అండి ఐసీలోనే ఉన్నారు. అది కూడా ప్రైవేట్ హాస్పిటల్లో చూయించుకోవడం ఎంత కష్టమే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మాదేమి పెద్ద రిచ్ ఫ్యామిలీ ఏం కాదు, ఏదో మిడిల్ క్లాసు. అలాంటి మేము డబ్బులు ఎంత ఖర్చు పెట్టామంటే ఆ టైంలో, అంటే ఎస్పెషల్లీ మా అమ్మనే ఇదంతా చూసుకుందనమాట. అమ్మ ఎక్కడ డబ్బులు దొరుకుతున్నాయంటే అక్కడ వడ్డీ ఎక్కువైనా పర్లేదు, ఇంకా మా అక్కని బ్రతికించుకోవాలి అన్న ఒక టార్గెటే ఒక్కటే ఉంది అమ్మకి, అంతకుమించి వేరేది లేదు. సో ఆ ఫైనల్ టైంలో అక్కడ అప్పు చేసి ఇక్కడ అప్పు చేసి చాలా ఖర్చు అయ్యాయండి. ఎంత ఖర్చు అయ్యిందనేది నేను లాస్ట్లో ఎండింగ్లో అయితే మీకు చెప్తాను. సో ఇంకా మా బాబు కూడా ఇంకా పిల్లోడు కూడా, మా వాడి పేరు నార్మల్గా అయితే బంటి అనమాట. వాడికి పుట్టినప్పుడైతే పేగులన్నీ ఒక సైడ్ అయితే ఉన్నాయండి. అందుకని కడుపు వాడికి బాగా ఉబ్బిపోయి ఉందన్నమాట. ఉబ్బిపోయి ఉండడం వల్ల ఏంది ఇట్లా ఉంది, ఒక సైడ్ ఏమో లొత్తలాగా ఉంది, ఇంకొక సైడ్ ఏమో కడుపేమో ఉబ్బిపోయి ఉంది. సో ఇంకా మళ్ళీ ఇంకా బాబు కూడా సార్ ఇట్లాగా ప్రెగ్నెంట్ టైంలో బాబుకి ఏదో కిడ్నీలో ప్రాబ్లం ఉంది అని అన్నారు అని ఇంకా మా రెండో అక్క చెప్తే అప్పుడు బాబుకు కూడా టెస్టులు చేసినారండి. టెస్టులు చేస్తే ఫైనల్గా తెలిసింది ఏంటంటే బాబుకు కూడా కిడ్నీ అనేది ఫెయిల్ అయింది అనేసి అన్నారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాకుంది. ఒక సైడ్ ఏమో అక్క ఐసీలో, ఇంకో సైడ్ ఏమో పిల్లోడు. అసలు ఎవరిని కూడా చూసుకోలేని పరిస్థితి అనమాట. అట్లా పిల్లోడిని చూసుకోలేకపోతున్నారు. ఇక్కడ అక్క పరిస్థితి చూస్తే ఇంక అక్క స్పృహలో లేదు. మా అక్క కడుపు కూడా అండి బాగా ఉబ్బిపోయింది ఆ టైంలో. ఎంతగా అంటే ఇంకా కిడ్నీ ఫెయిల్ అయిపోయి అక్కకి యూరిన్ రాకుంటే, నార్మల్లీ మనము రోజుకి ఎంత లేదన్నా ఒక 5-6 టైం అయినా యూరిన్కి వెళ్తాం కదండి. అది కూడా ఇంకా యూరిన్ రాకుంటే మన కడుపు ఎలాగ ఉంటుందో అర్థం చేసుకోండి. అందులో మా అక్కకి జరిగిందేమో సిజరీన్ అండి. సిజరీన్ అయ్యి వాష్రూమ్ అంటే టాయిలెట్ రాక తన కడుపు అయితే ఎంత ఉబ్బిపోయిందంటే ఒక 4-5 డేస్ తర్వాత నేను వెళ్ళి చూసినాను కదా, మా అక్కనే నేను గుర్తుపట్టలేకపోయినాను. అంతగా తను ఉబ్బిపోయిందనమాట. అసలు ఎక్కడ చూసినా కానీ తనకి వైర్లు తగిలిచ్చి పెట్టినారు. అక్కడ చేతులకి, కాళ్ళకి అసలు చూడలేకపోయినామనమాట. ఒక 4 డేస్ తర్వాత నేను మా అక్కని చూడడానికి పోయినాము. అసలు ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ ఒక మా అమ్మ కిందనే ఉందనమాట. పైన ఐసీ ఉంది. సో వచ్చిన వాళ్ళంతా చూసి రావడము, ఇట్లా ఉంది అట్లా ఉండేసరికి మా అమ్మ ఇంకా గుండె పగిలి ఏడ్చేదనమాట. సో ఎందుకంటే మాకెవరు అన్నలు లేరు, తండ్రి లేడు, ఇంకా ఉండేది మా అమ్మ ఒక్కతే. ఇంకా నలుగురిట్లో మీ కొడుకులైనా బిడ్డలైనా మీరే అనుకొని మా అమ్మ ధైర్యంగా బతుకుతుంది మమ్మల్ని చూసి. తీరా అక్కకి ఇలా జరిగేసరికి ప్రతి ఒక్కరు కూడా అంటే ఇట్లా ఉంది పాప, అట్లా ఉంది, ఇట్లా అయిందేంటి అని ఆ మాటలు విన్నప్పుడల్లా ఇంకా ఎక్కి ఎక్కి ఏడ్చేది మా అమ్మ. అసలు అయితే తిండి లేదండి, ఇంటికి వచ్చేది కూడా కాదు. ఇంకా పొద్దుమూకులు హాస్పిటల్ దగ్గరే ఉండేది. ఇంకా అక్కడికి మా చెల్లెల భర్త కూడా ఉన్నాడు. అత్త ఇంటికెళ్ళత్త మేము చూసుకుంటాంలే అంటే కూడా అస్సలు వెళ్ళేదే కాదనమాట. తిండి లేదు, ఏం లేదు, తనకి తననే ఇంకా స్పృహ లేదనమాట. అంతగా అమ్మ బాగా ఇదైపోయింది. ఆ తర్వాతకి అక్కకి ఇంకా కిడ్నీలన్నీ ఫెయిల్ అయిపోయాయి అన్నారు కదా. అయితే డాక్టర్లు చెప్పింది ఏంటంటే ఎంతైనా డాక్టర్లు డాక్టర్లు ఒకటే కదండి. అయితే మా వాళ్ళు ఇంకా గొడవ పడ్డారనమాట. ఎక్కడైతే అక్కకి delivery చేసినారో అక్కడే. ఎందుకంటే వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల 2 ప్రాణాలు ఇదైపోయాయండి. ఇంకా మా అక్కకి ఇలా అయ్యేసరికి మా ఇంట్లో వాళ్ళు ఇంకా ఎవ్వరూ కూడా కంట్రోల్ కాలేకపోయినారు. ఎవరైతే ఆపరేషన్ చేశారో ఆవిడని పిలిపించారనమాట. నీ వల్లనే ఇట్లా అయ్యింది, బ్లడ్ ఇలా ఎక్కించడం వల్ల, ఎక్స్పైర్ డేట్ బ్లడ్ ఎక్కించడం వల్ల ఇలా అయ్యిందని మా ఇంట్లో వాళ్ళు గొడవపడ్డారనమాట. గొడవ పడితే లేదు అయితే ఇంక ఎక్కడైతే మా అక్కని చూపిస్తున్నామో వాళ్ళుండి అట్లా ఏం లేదు, బ్లడ్ ఎక్కించడం వల్ల కాదు, ఈమెకు ముందు నుంచే ప్రాబ్లం ఉంది అనేసి అన్నారు. సో మా అక్కకైతే ఎప్పుడు ఆ ప్రాబ్లం లేదండి. ఎందుకంటే బాబుకు ఉంది అని డాక్టర్స్ చెప్పినారు. మేము చెప్పినాను కదా లాస్ట్ వీడియోలో కూడా, అక్కకి బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల దాదాపుగా 2-3 బాటిల్స్ అయితే మేము బ్లడ్ కూడా ఎక్కించినాము. అప్పుడు ఏమీ లేదు మా అక్కకి. అప్పుడుంటే డాక్టర్స్ చెప్తారు కదండి, అప్పుడు ఏం లేనిది ఇప్పుడు ఇలాగా లేదు, ఈమెకు ఫస్ట్ నుంచే ప్రాబ్లం ఉంది. ఫస్ట్ నుంచి ప్రాబ్లం ఉంటే తనకి ఎప్పుడు యూరిన్ ప్రాబ్లం ఏం లేదు, ఎప్పుడు నొప్పి ఉంది అని కూడా తను ఎప్పుడు చెప్పలేదు. ఇంకా ఆ రకంగా అయితే అక్కకి కిడ్నీలు ఫెయిల్ అయిపోయేవి, మేమేం లేదు, ఇది ఫస్ట్ నుంచే ప్రాబ్లం ఉంది అనేసి అన్నారు. ఇంకా అయినా కానీ అక్కని ఇంకా ఎంతైనా కానీ ఖర్చు పెట్టి బ్రతికించుకోవాలి అని అనుకున్నారు. అయితే ఇంకా అక్కకైతే బ్లడ్ మొత్తం అయితే చేంజ్ చేయాలి అని అన్నారండి. డయాలసిస్ అనేసి అంటారు. మరి మీలో ఎంతమందికి డయాలసిస్ అనేది తెలుసు అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏం జరిగిందో కంటిన్యూ చేస్తాను.